మీకు అందరికీ తెలుసు, 5 సంవత్సరాల నుండి నన్ను ఎంత ఇబ్బంది గురి చేస్తుండేది ఇక్కడ పెద్దలు. ఈ పెద్దలతో ఎంత విధంగా ఇబ్బంది పడినానో, మరి పెద్దలు కొంతమందికి నా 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 అవసరం, నాకు జరిగే అన్యాయం కూడా పెద్దలకు, ఎంపీ గారికి కూడా దృష్టికి కూడా తీసుకుపోయినా కూడా పరిష్కరించలేదు. మరి 3 నెలలు అయింది జగన్మోహన్ రెడ్డి గారిని కలిపిమని కౌన్సిలర్లు అందరం పోయి చెప్పినాం, అడిగినాం. అడిగితే 3 నెలల నుంచి కలిపిన వ్యక్తి ఈరోజు తెల్లవారుజామున మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి మైదుకూరులో ఉండి మరి మా కౌన్సిలర్లను 8 మందిని జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకుపోవడం జరిగింది. మరి నాకు తెలియకుండా రఘురామరెడ్డి నా కౌన్సిలర్లను తీసుకుపోవాల్సిన అవసరం ఏముంది? మరి పార్టీ తరపున ఉంటే ఏమన్నా నాకు సాయం చేసినారా? పార్టీకి ఏమన్నా నాకు ముందుండి వాళ్ళు ఏమన్నా పెట్టినారా? నిన్న కొన్ని కారణాల వల్ల నేను క్యాంపుకు కూడా తీసుకుపోయిన కౌన్సిలర్లు అందరినీ, వాళ్ళకు నా ఆ బరువు అంతా నేనే మోసిన. ఎవరు పార్టీ కానీ పెద్దలు కానీ దానికి సహకరించలే. నేనే అందరినీ చేసుకొని వాళ్ళందరినీ కూడా నా అంపడి ఉండేటట్టుగా చేసుకున్న తర్వాత ఈరోజు ఉన్నట్టు ఉండి మరి జగన్మోహన్ రెడ్డి గారికి మా కౌన్సిలర్లను తీసుకుపోవడం జరిగింది. కాబట్టి అది తెలిసింది కాబట్టి ఈరోజు నాకు తెలియకుండా పిలుచుకుపోయినారు. కాబట్టి నేను ఆ పార్టీ వైఎస్ఆర్ పార్టీకి నా సభ్యత్వానికి, వైఎస్ఆర్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా ప్రకటిస్తున్నా. పార్టీలో ఉండి నేను చైర్మన్ పదవి ఉండాలనే నేను కోరుకున్నా. మరి ఇప్పుడు ఉన్నట్టుండి నా కౌన్సిలర్ని తీసుకుపోయినారు కాబట్టే ఆ బాధతోనే ఇప్పుడు నాకు తెలియకుండా తీసుకుపోయినాడు కాబట్టి రఘురామరెడ్డి నేను ఈరోజు రాజీనామాకు సిద్ధపడి రాజీనామా చేసిన.
కేవలం మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి వల్లనే మీరు పార్టీ మారుతారు?
పార్టీ మారుతానం అనేది నేను చెప్పడం కాదు, పార్టీకి రాజీనామా చేసిన అంతే.
పార్టీకి రాజీనామా చేస్తారు.
నాకు వద్దు ఈ పార్టీ, బరువు బాధ్యతలు మోయాలంటే చాలా బరువుగా ఉంది. నా అనేటోళ్ళు నా అంపడు ఉన్నారు, వాళ్ళు చైర్మన్ లేనిది మేము రామని కరాఖండిగా రఘురామరెడ్డి గారికే చెప్పినారు. అందుకాబట్టి వీళ్ళని పిలుచుకోపోలే, మిగతా వాళ్ళను 7 మందిని పిలుచుకుపోయిందని నేను తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు మీరు తటస్థంగా ఉండబోతున్నారా వేరే పార్టీలో చేరే యోచన?
అది నా కార్యాచరణ, నా బంధువులు, నా బంధుత్వాన్ని, నా శ్రేయోభిలాషులు ఉంటారు కదా, నా వర్గం అనేది ఉంది. నా వర్గాన్ని నేను అందరినీ సంప్రదించిన తర్వాత నేను ఏ స్టెప్ అయినా తీసుకుంటాం. అందరినీ వాళ్ళ ఆలోచన నిమిత్తం చేయాలనే ఆలోచన ఉంది.